జోస్ ఆలుకాస్ ఎండి గారు జాన్ గారికి, మళ్ళీ వాళ్ళ సిబ్బందికి, ఆ ముందు ఉన్న ఏదైతే Z P high school, Nehru school, Hope high school, గురుకుల పాఠశాల, అలాగే ఈరోజు ప్రిన్సిపల్స్కు, స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఏదైతే మదనపల్లి దినదిన అభివృద్ధి జరుగుతూ, ఇందాక మేడం చెప్పారు, దినదిన అభివృద్ధి జరగడం చాలా సంతోషం. ఎందుకంటే ఉద్యోగాలు వస్తాయి, అన్ని రకాలుగా మదనపల్లి అభివృద్ధి జరిగింది కాబట్టి ఈరోజు ఈ వంద రోజుల ప్రోగ్రాం కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది. మంచి మనసుతో మనం అందరికీ స్వాగతించి మదనపల్లి అభివృద్ధి జరగాల, మదనపల్లిలో ఉండే అందరూ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో అందరూ కూడా ముందుకు తీసుకోవాలని చెప్పి మంచి గుణంతో కనుక మనం చేస్తే ఇలాగా అభివృద్ధి జరిగే కార్యక్రమం జరుగుతుంది. ఆ అభివృద్ధిలో కూడా ఈరోజు సిఎస్ఆర్ ఫండ్ అనేది ఈరోజు పది లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఇస్తున్నారంటే వీళ్ళు ఏదైతే మదనపల్లిలో ఈ వంద రోజుల్లో సంపాదించారో దాంట్లో కూడా ఇది ఇవ్వడం చాలా గొప్ప స్వభావం అని కూడా మీరు తెలియజేసుకోవాల్సింది. ముందు ఎవరైతే మహిళలు ఉన్నారో అందరూ కూడా మీరెంత వ్యాపారం జరిగితే వాళ్ళందరికీ కూడా అంత అభివృద్ధి జరిగి మీలో మీతో సంపాదించిన డబ్బే మదనపల్లి వాళ్ళ డబ్బే మదనపల్లికి ఇస్తున్నారని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. సంపాదించినా కూడా మనసు కూడా ఉండాలి ఇవ్వాలని చెప్పి ఆ మనసుతో ఇస్తున్నారు కాబట్టి వీళ్ళు సమస్య అందరూ కూడా జాన్ గారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు జరిగి ఇంకా మదనపల్లి అభివృద్ధి జరిగే దానికి మనం అందరం కూడా ఏకమత్యంగా ముందుకు తీసుకొని పోయి ఇలాంటి సంస్థలు ముందుకు వచ్చి యువతకు ఉద్యోగాలు వచ్చి మన ఊరోళ్ళే ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సుమారుగా పనిచేస్తున్నారు కాబట్టి మనం అందరూ కూడా వాళ్ళు సాగించి ముందుకు తీసుకుంటూ జేఎల్కాస్ ఎండి గారికి కూడా మరొకసారి నా ముందున్న అక్కలకు చెల్లెమ్మలకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభివృద్ధి లక్ష్యంగా మంచితనానికి ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
Thousand three hundred seventy rupees అండి.
ఈ జోస్ ఆలుకాస్ వారు నిర్వహించినటువంటి హండ్రెడ్ డేస్ సందర్భంగా మా పాఠశాలను కూడా ఇందులో భాగంగా చేర్చినందుకు మా పాఠశాల యాజమాన్యం తరఫున, ప్రధాన తరఫున, విద్యార్థుల తరఫున, అందరి తరఫున తెలియజేసుకుంటున్నాము. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే సార్, మా స్కూల్లో స్ట్రెంగ్త్ ఎక్కువ, plus plus two school high school అయింది కాబట్టి ఈ మధ్యనే ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ సిసి, ఎంపీసీ గ్రూపులతో స్టార్ట్ అయింది. ఇక ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులు ఎవరైనా లేదా మీ సరౌండింగ్స్లో ఉన్న పిల్లలను కూడా, టెన్త్ పాస్ అయిన పిల్లలందరూ కూడా మా పాఠశాలలో చేర్చవలసిందిగా మీరు వలసిందిగా కోరుతున్నాను.
వెళ్లకుండా వాళ్ళకి భోజనాలు కూడా పైన ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్లీజ్ అందరు కూడా విన్ను చేసే వెళ్ళాలని కోరుకు. హోప్ హై స్కూల్కి వాళ్ళ స్కూల్ బాగు చేయడానికి అలాట్ చేసిన అమౌంట్ లక్ష డెబ్బై నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు. Two hundred eighty six.